Hello all, welcome to Pushpavalli vlogs. ఈరోజు అయితే నేను dry jowar roti with egg masala అయితే చేయబోతున్నాను. Dry jowar roti అంటే ఏంటో కాదండి, ఎండు జొన్న రొట్టెలు. దాన్ని కొంచెం కొత్తగా వెరైటీగా ట్రై చేస్తున్నాను. ఇది కర్ణాటక స్టైల్లో కడక్ రోటీ అని కూడా అంటారు. వాళ్ళు ఎక్కువగా తినే రెసిపీ ఇది. అండ్ ఇది మనకి ఇంట్లో ఎప్పుడైనా జొన్న రొట్టెలు చేసుకున్నప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదండి కొన్ని, అప్పుడైతే ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. పిల్లలు కొంతమందికి జొన్న రొట్టెలు అంటే ఎక్కువ ఇష్టం ఉండదు కదా, ఇలాగా చేసి పెడితే వాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారు అండ్ బాగా తింటారు కూడా. అండ్ దాంతోపాటు మనకి జొన్న రొట్టెల్లో తెలిసిందే కదా, కాల్షియం, పొటాషియం, ఫైబర్ ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అండ్ ఇట్లా చేసుకొని తింటే మనకి హెల్త్ కూడా మంచిది కదా. సో ఎలా చేసుకుందామో చూసేద్దామా మరి. ఎగ్ బాయిలర్లో అయితే టూ ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ రెడ్గా ఎంతవరకు అయితే యాడ్ ఫ్రై చేసుకుందాం ఆనియన్స్. ఇందులోకి కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాం కొంచెం. బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులోకి టొమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ టొమాటో యాడ్ చేస్తే దాని రోటీ యొక్క క్రిస్పీనెస్ పోతుందని నేనైతే యాడ్ చేసుకోవట్లేదు. ఓన్లీ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని ఎక్కువ ఆనియన్స్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అలాగే ఇందులోకి మసాలాస్ అయితే యాడ్ చేసుకుందాము. కొద్దిగా పసుపు, మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో.
కారం, స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి కారం, గరం మసాలా, ధనియా పౌడర్ అండ్ ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ యాడ్ చేసుకోండి. అన్నిటిని బాగా కలుపుకుందాం. బాయిల్డ్ ఎగ్ కదండి, టూ ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా సన్నగా అయితే కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ని అయితే ఇందులోకి వేసేసుకుందాం. మసాలాలోకి కలిపేసుకుందాం. వేసాక ఎగ్ వేసాక స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇవి ఎండు రొట్టెలు అండి. ఇది నేనైతే బయట కొన్నాను. మనకి టైం లేనప్పుడు ఒకవేళ చే మనకు రొట్టెలు రావు అనే వాళ్ళు ఉంటారు కదా, ఇలా రొట్టెలు బయట దొరుకుతాయండి. వాటిని తీసుకొని ఇట్లా చేసుకోవచ్చు. ఇలా అయితే క్రష్ చేసుకుందాం రొట్టెని. ఇంట్లో చేసుకున్న ఉంటే కూడా వాటిని ఇలానే క్రష్ చేసుకొని అయితే చేసుకోవాలి. ప్రస్తుతానికైతే నేను బయట తీసుకున్నాను ఇవి. ఇలా క్రష్ అయితే చేసుకున్నాను రోటీస్ని. ఇదైతే ఎగ్ బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఈ క్రష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా రోటీస్, అవైతే యాడ్ చేసుకుందాం. మనం ఎప్పుడైనా ఈవినింగ్ ఆకలిస్తుంది అన్ అన్నప్పుడు కూడా ఇలా సింపుల్గా రోటీస్ని కొనుక్కొని అయితే ఇలా చేసుకోవచ్చు స్నాక్ లాగా. వేడిగా తినొచ్చు, బాగా క్రంచీ క్రంచీగా బాగా టేస్టీగా ఉంటాయి. మసాలా అంతా రోటీస్కి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి.
ఇంకా ఎక్కువైతే ఫ్రై చేయకూడదండి, రోటీస్ అనేవి మెత్తగా అయిపోతాయి కదా, అందుకే ఊరికే అలా వేసుకొని దించేసేయండి. క్రిస్పీగా ఉండాలంటే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఎక్కువ ఉడకనివ్వకుండా. అదే కొంచెం క్రిస్పీగా ఉండాలి అనుకుంటే వెంటనే అయితే పక్కన పెట్టేసుకోండి. ఓకే అండి, చూసారు కదా జొన్న రొట్టె ఎగ్ మసాలా ఎలా చేసుకోవాలో. ప్రాసెస్ అంతా చాలా ఈజీ వేలోనే ఉంది కదా. ఎలా వచ్చిందో టేస్ట్ అయితే చూసేద్దామా మరి. చాలా బాగా అయితే వచ్చిందండి. మనం ఇది వెంటనే తినేస్తే మాత్రం క్రంచీగా అలానే ఉంటుంది. కొంచెం టైం పడితే కొంచెం మెత్తగా అయిపోతుంది కదా, టేస్ట్ కొంచెం మారుతుంది. సో చేసుకున్న ఒక టెన్ మినిట్స్ లోపే తినేసేయండి. చాలా టేస్టీగా క్రంచీగా వస్తుంది తినేటప్పుడు మాత్రం. నేనైతే ఎగ్ యాడ్ చేసుకున్నానండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేసి. ఒకవేళ మీకు ఎగ్ నచ్చలేదు అనుకోండి, వితౌట్ ఎగ్తో మిగతా ప్రాసెస్ అంతా సేమ్ టు సేమ్ అండి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే ఈ video like, share and subscribe to my channel. Please support me.